Hello, welcome to our channel. నేను మీ ఆశారాజు. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే నా మీషో కలెక్షన్స్ అనమాట. నేను మీషో నుంచి ఆర్డర్ చేసిన ప్రతి ఒక్క డ్రెస్ మీకు చూపిస్తాను. కుర్తీసు, టాప్స్, అలాగే ఫీడింగ్ డ్రెస్సెస్ అన్నీ కూడా చూపిస్తాను. నేను ఏదో అనుకుంటే ఏవో వచ్చినాయి, వాటి గురించి జెన్యున్గా రివ్యూ చేయాలనుకుంటున్నాను. నేను
టాప్స్ అన్నీ కూడా నేను ఎలా బుక్ చేసుకున్నదానంటే meeshoలో నేను 199, 299 అట్లా ఆఫర్స్ పెడతా ఉంటారు కదా. అప్పుడు 200 టాప్స్ కూడా నేను 150కి, 300 టాప్స్ 250కి, 240కి అలా బుక్ చేసుకునేదాన్ని కాయిన్స్ యూజ్ చేసి. అలాగే ఇంకా ఏ ఆఫర్స్ అప్లై చేస్తే ఎట్లా ఈజీగా వస్తాయో తక్కువ కాస్ట్కి అవి చెప్తాను డీప్లీగా.
స్కిప్ చేయకుండా చూడండి.
అలాగే నేను ఆఫ్టర్ వాష్ క్లాత్స్ ఎలాగున్నాయి, కలర్స్ పోయే ఉంటే అవి పోకుండా ఏం చేయాలనేది కూడా చెప్తాను. genuine review ఇద్దాం అనుకుంటున్నాను, మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ వీడియో. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను meeshoలో ఫస్ట్ బుక్ చేసుకున్న డ్రెస్ అనమాట, navy blue skirt with kurti అనమాట. కింద ఓన్లీ స్కర్ట్ లాగా వస్తుంది, పాయింట్ ఏం రాదు, చున్నీ కూడా రాదు. ఇది వచ్చేసి ఫస్ట్లో నేను బుక్ చేసుకున్నప్పుడు ఇది నాకు 520, 530 అలా చూపించింది కాస్ట్. అసలు ఇప్పుడు తక్కువనే ఉంది. అయితే వాళ్ళు ఎలా చూపించారంటే ఈ స్కర్ట్కి ఈ పైన కుర్తీకి మొత్తం కూడా స్టోన్స్ హెవీగా డిజైన్ ఉన్నట్టుగా కనిపించింది. చూస్తేనేమో అంత ప్లెయిన్గా ఫ్లవర్స్ మాత్రమే ఉన్నాయి. ఆ స్టోన్స్ డిజైన్ కూడా అది నేను పెట్టుకున్నదే, నా బ్యాంగిల్ది కూడా బీక్ పెట్టుకున్నాను, ప్లెయిన్గా ఉంది గలీజ్గా ఉందని. ఇప్పుడేమో ప్రజెంట్ స్క్రీన్ షాట్ తీసుకుంటే 406 ఉంది ఇప్పుడు. అప్పుడైతే 500 ఉండే, ఫస్ట్ ట్రెండింగ్ ఉండే ఒక 1 ఇయర్ బ్యాక్ అనమాట నేను బుక్ చేసుకుంది ఇది. అయితే ఇది నాకు ఎంతకు వచ్చిందంటే అప్పుడు 530, 520 ఏమో ఉంటే నేను 500, 510కి ఏమో వచ్చింది అనుకుంటా. నేను క్రెడిట్ కార్డు యూజ్ చేసినాక ఫస్ట్ తీసుకున్నాను అనమాట. మా ఆయన క్రెడిట్ కార్డు మీద యూజ్ చేసి తీసుకున్నాను. అప్పుడు ఎలాగొచ్చిద్దో అనుకున్నాను. అప్పుడు నేను లేకుండా ఇంట్లో మా ఆయన తీసుకున్నాడు, చూడలేదు. ఇదైతే చాలా డిసప్పాయింట్మెంట్ నాకైతే. అసలు రిటర్న్ పెడదామంటే ఆప్షన్ కూడా లేదు. నేను సెకండ్ తీసుకున్న టాప్ అనమాట. ఇది చాలా ట్రెండింగ్లో ఉంది అప్పుడు.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది దీనిది అసలు.
నేను 6 మంత్స్ బ్యాక్ తీసుకున్నాను. క్లాత్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పాయింట్ అయితే కాటన్ వచ్చింది, పైనదేమో కొంచెం సాఫ్ట్ క్లాత్ అనమాట. అది కొంచెం రేయాన్ క్లాత్ లాగా ఉంది. నేను కొంచెం ఆల్టర్నేషన్ చేయించుకున్నాను. నాకు నేను మీడియం సైజ్ పెట్టుకోక లార్జ్ పెట్టేసుకున్నాను. కొంచెం లావుగా అనిపించింది డ్రెస్. కొంచెం ఆల్టర్నేషన్ చేయించుకుంటే సెట్ అయిపోయింది. ఇదేమో 3334 ఉంది కదా, అయితే నేను ఆఫర్స్ అప్లై చేస్తే కాయిన్స్ యూజ్ చేశాను ఈ డ్రెస్కి. నేను చేశాక నాకేమో ఇది 300కే వచ్చింది అనుకుంటా, 309కి అనుకుంటా, 309కి ఏమో వచ్చింది. ఇంకా నెక్స్ట్ తీసుకున్న డ్రెస్ అయితే ఇది. ఏదైతే ఓ మస్తు తెగ ట్రెండ్ అయిపోయింది అసలు. నేను సైజు పెట్టుకుందామన్నా లేదు నాకు, నేనేమో లార్జ్ పెట్టేసుకున్నాను. ఇది నాకు మీడియం కరెక్ట్గా సరిపోద్ది. సైజెస్ ఏం లేక అది పెట్టుకుంటే ఇదేమో పెద్దగా వచ్చేసింది. మళ్ళీ దీనికి అనవసరంగా ఆల్టర్నేషన్ చేయించుకోవాల్సి వచ్చింది నాకు. ఇంకా నాకైతే అస్సలు నచ్చని డ్రెస్ ఇది. ఫస్ట్ పాయింట్ అయితే ఒక 3-4 టైమ్స్ వేసుకోగానే ఎలాస్టిక్ చాలా లూజ్ అయిపోయింది. బాగానే ఉంది పాయింట్, కాటన్ క్లాత్ కూడా బాగానే ఉందిలే, కానీ నేను ఆల్టరేషన్ చేయించుకున్న కొద్దీ ఈ డ్రెస్ చాలా సాగిపోతూ ఉంది. చూడడానికి ఎంత బాగుంది చూడండి ఫోటో అసలు. ఇది కూడా 344కి ఉంది కదా.
అప్పుడు కూడా నేను ఇదేమో 320కే ఏమో వచ్చింది అనుకుంటా. నేను ఆల్ రిటర్న్స్ పెట్టకుండా వేరే ఆప్షన్ పెట్టి పెట్టాను, అందుకే ఏమో ఇట్లా వచ్చింది. నేను ఎండింగ్లో చెప్తాను ఎట్లా పెట్టుకున్నాను అనేది. అయితే ఈ క్లాత్ ఏంటంటే కొంచెం ఫ్యాబ్రిక్ రేయాన్ క్లాత్ లానే ఉంది, సాఫ్ట్ క్లాత్. నాకైతే ఇది ఒక్కటే నచ్చింది, డ్రెస్సెస్ అన్నీ కూడా నేను మంత్స్ డిఫరెన్స్లోనే తీసుకున్నాను.
మిగిలిన ఏం నచ్చలేదు అనుకోండి. ఇక
ఇంకా లాస్ట్లో ఒక టాప్ తీసుకున్నాను. అబ్బా ఇది ఏం క్లాత్ ఇప్పటికీ అర్థం కావట్లేదు నాకు. పాలిస్టర్ లాగా కొంచెం ఉన్నది, కొంచెం పైన సాఫ్ట్గా అనిపిస్తుంది, లోపలైతే లైన్ క్లాత్ ఏం లేదు, ఉత్తి తేలిగ్గా ఉంది క్లాత్. కింద అయితే నేవీ బ్లూ పాయింట్ వచ్చింది, పర్వాలేదు, పాయింట్ స్ట్రాంగ్గా బాగానే ఉంది, స్టిచెస్ అన్నీ కూడా. ఇంకా నాకు టాపే చాలా ఆల్టర్నేషన్ చేయించుకున్నాను. మీడియం అయితే సరిపోయేది, అనవసరంగా లార్జ్ పెట్టేసుకున్నాను నేను. చాలా ఆల్టర్నేషన్ చేసుకోవాల్సి వచ్చేది, కింద కట్ చేయించుకొని మళ్ళీ కుట్లు వేయించుకున్నాను.
రెగ్యులర్గా
డైలీ వేర్కి కాలేజ్ చేసుకే వాళ్ళు అయితే చాలా బాగుంటుంది, పర్లేదు తీసుకోవచ్చు. ఇంకా పాయింట్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇది 292కి ఏమో ఉంది కాస్ట్. నేను కూడా ఆఫర్స్ ఏమో అప్లై చేసి 253, 254 అలా పడింది, చిల్లర పడింది అనుకోండి. మీరు అనుకోవచ్చు రిటర్న్ పెట్టేసుకోవచ్చు కదా ఆల్టర్నేషన్ చేసుకోవాల్సి వస్తే ఒకవేళ అనుకుంటే. నేను ఇది ఆఫర్స్ ఉన్నప్పుడే బుక్ చేసుకుంటాను కాబట్టి మళ్ళీ ఆఫర్స్ తిరిగి రావు కదా. ఆఫర్స్ అయిపోతే మళ్ళీ అది 300 ఉంటుంది టాప్, మళ్ళీ ఆఫర్ అయిపోతే. కాబట్టి అప్పుడు మళ్ళీ రిటర్న్ పెడితే ఆ సేమ్ కాస్ట్ వస్తుంది కాబట్టి నేను రిటర్న్ పెట్టుకోలేదు. ఇక నేను ఫైనల్గా తీసుకున్న డ్రెస్ ఇది. తర్వాత మళ్ళీ మళ్ళీ ఎప్పుడు బుక్ చేసుకోలేదు. ఫీడింగ్ కుర్తీ ఒక్కటి తీసుకున్నా, దీని తర్వాత మళ్ళీ తీసుకోవద్దు అనుకున్న డ్రెస్సెస్, అంత చండాలంగా వచ్చింది డ్రెస్.
ఇండిపెండెన్స్
ఇండిపెండెన్స్ డే రోజు బుక్ చేసుకున్నాను అనమాట ఇది. అప్పుడు ఆఫర్స్ ఉంటే 350 కాస్ట్ చూపిస్తుంది. మామూలుగా అయితే 450 ఏమో ఉంది దీని కాస్ట్. అయితే ఇంక అప్పుడు నాకు కాయిన్స్ కూడా ఏం లేదు, బుక్ చేసుకోవడానికి ఆప్షన్ లేదు. అయితే నేను ఆల్ రిటర్న్స్ ఆప్షన్ తీసేసాను. అంటే కొన్ని ఫిట్టింగ్ సైజెస్ ఉంటాయి కదా, ఆ రిటర్న్ ఆప్షన్ అనేది మనకు ఉంటుంది అనమాట. అయితే అది 20 రూపీస్ ఏమో తక్కువ చూపించారు, 320 వస్తుంది అనమాట. 350కి ఉంటే 320కి వస్తుంది అట్లా అనమాట. అయితే నేను ఇది బుక్ చేసుకున్నాను. ఆల్ రిటర్న్స్ ఆప్షన్ తీసేసాను కదా. అయితే ఇక్కడ కొంచెం డ్యామేజ్ వచ్చింది, ఐరన్ చేస్తే కాలిపోయినట్టుగా డ్యామేజ్ వచ్చింది. ఇంకా నేనేం ఇక రిటర్న్ పెట్టలేదు, పెద్దగా ఏం కనిపించట్లేదు అని రిటర్న్ పెట్టలేదు నేను. అయితే మీషోలో డ్రెస్సెస్ ఎప్పుడైనా ఎలా బుక్ చేసుకోవాలి అంటే, ఒక డ్రెస్ని వాళ్ళు 2-3 టైమ్స్ వేరే వేరే పిక్చర్స్లో చూపిస్తూ ఉంటారు. మీరు స్క్రోల్ చేస్తూ ఉంటే మీకు పైన కాస్ట్ కింద కాస్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ మీరు డ్రెస్ కనిపించగానే బాగుందని తీసుకోకుండా ఒకసారి స్క్రోల్ చేస్తూ చూడండి డ్రెస్సెస్ అన్నీ కూడా. నేను ఈ డ్రెస్ కూడా అంతే, ఫస్ట్ 292 కనిపించింది కదా, అంతకుముందేమో 300 ఏమో చూపించింది సెట్, కుర్తీ సెట్. మళ్ళీ కింద చూస్తే నాకేమో తక్కువ కనిపించింది. అయితే నేను అలా బుక్ చేసుకున్నాను అనమాట. కాబట్టి మీరు ఫస్టే చూసి మోసపోకండి. ఒక 3-4 టైమ్స్ మీషోలో చూసుకున్నాక తర్వాత ఏ క్లాత్ అయినా బుక్ చేసుకోండి.
తీసుకున్న
డ్రెస్సెస్ అన్నింటిలో కూడా ఆ ఫీడింగ్ కుర్తీ ఉంది కదా, అయితే ఏం కలర్ పోయింది అసలు, బాగా కలర్ పోతుంది అది. అయితే మీరు ఒకవేళ మీరు కనుక అలాంటి డ్రెస్సెస్ ఏమైనా తీసుకుంటే ముందుగా ఒక హాట్ వాటర్లో కొంచెం కల్లుప్పు వేసుకోండి. ఉప్పు వేసి అది కరిగినాక ఏదైతే కలర్ పోతుందో ఆ డ్రెస్సెస్ని కానీ నైటీస్ అయినా ఆ కాటన్వి ఏముంటే అవి పెట్టేసి ఓ 10 నిమిషాలు అలా వదిలేస్తే దానికి ఉన్న కలర్ అంతా వదిలిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ కలర్ బుక్ చేసుకునేటప్పుడు మీకు బై now చేసే ముందు only wrong defect item allowed అని ఒక ఆప్షన్ చూపిస్తుంది.
మీషోలో.
ఇప్పుడు అసలైన కాస్ట్ మీద 20-30 రూపీస్ తక్కువ చూపిస్తుంది అనమాట. అది మాత్రం అసలు చేసుకోకండి.
నచ్చితే డ్రెస్సెస్ తీసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకుంటే వాడు దాని ఆప్షన్ బట్టే నీకు క్లాత్ పంపిస్తాడు.
Okay, bye bye.
ఎక్కడైనా Damage ఉన్నది, సైజ్ ఫిట్టింగ్ ఇష్యూస్ లాంటివి పంపిస్తాడు. సో మీరు మళ్ళీ పెట్టుకోవడానికి, రిటర్న్ పెట్టుకోవడానికి ఆప్షన్ ఉండదు. సో అలా మాత్రం చేయకండి. మీషో యాప్ని యూజ్ చేసే కొద్దీ మీకు కాయిన్స్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. మీరు బై now చేసేటప్పుడు ఒకసారి కాయిన్స్ యాడ్ అవుతున్నాయా లేదా చూసుకోండి. మీకు కాయిన్స్ ఎన్ని ఉన్నాయో చూసుకొని తర్వాత బుక్ చేసుకోండి. అలాగే ఆన్లైన్ పేమెంట్ క్రెడిట్ కార్డ్ నుంచి, డెబిట్ కార్డ్ నుంచి చేస్తే మీకు కొంచెం కాస్ట్ తక్కువ పడిద్ది. ఒకసారి ఆన్లైన్ పేమెంట్ నుంచి ఎక్కువ చేస్తానికి ట్రై చేయండి. 20-30 రూపీస్ అయినా డిఫరెన్స్ ఉంటుంది. నేను ఎక్కువ అలాగనే చేస్తాను, క్రెడిట్ కార్డ్ నుంచి బుక్ చేసుకుంటాను. నాకు చాలా రీసెల్లింగ్ కూడా చేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా కాయిన్స్ బెనిఫిట్ ఎక్కువ ఉంటాయి.
మీషోలో.
ఎక్కువగా ఆఫర్స్ దీవాళికి, అక్టోబర్లో అలాగా ఆఫర్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు మాత్రమే డ్రెస్సెస్ బుక్ చేసుకోవాలి. మిగిలిన టైంలో అన్ని ఎక్స్ట్రా కాస్ట్లు చూపిస్తారు. ఎక్కువ ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకోవడానికి ట్రై చేయాలి. ఫ్లిప్కార్ట్, అమెజాన్ అంటే ట్రస్టెడ్ కాబట్టి ఎప్పుడైనా తీసుకోవచ్చు. బట్ మీషో లాంటి వాటిలో మాత్రం కొంచెం ఆఫర్స్ ఉన్నప్పుడు బుక్ చేసుకుంటే బెటరు. ఇంకా డ్రెస్సెస్ కంటే వేరే ఐటమ్స్ కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇప్పటి నుంచి మీరు మోసపోకండి, కొంచెం చూసి బుక్ చేసుకోండి. అలాగే ఎక్కువ ఆన్లైన్ పేమెంట్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, అంతే. ఇంకా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.